ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎన్ సత్యనారాయణ ఆధ్వర్యంలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ, ఎస్ఐ వెంకటరాజేష్లు విద్యార్థులు, సిబ్బందితో కలిసి పట్టణ వీధుల్లో అవగాహన ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. రోడ్డు ప్రమాదాలు, ట్రాఫిక్ రూల్స్, నివారణ చర్యలు తదితర విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం సీఐ సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ వాహనదారులందరూ తప్పనిసరిగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని సూచించారు. ముఖ్యంగా వాహనదారులు హెల్మెట్ ధరించాలన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదన్నారు. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. డిఎం అనిల్ కుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల బారిన పడి మృత్యువాత పడే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరుగుతూ ఉంది. ఈ ప్రమాదాల గురించి ప్రభుత్వ యంత్రాంగం విరివిగా నియంత్రణ చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. హైవేస్ ఓవర్ స్పీడ్గా వెహికల్స్ వెళ్ళటం, అదేవిధంగా ప్రజల్లో అవేర్నెస్ లేకపోవటం, టూ వీలర్ చోదకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెల్మెట్ ధరించకపోవటం, అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ చేయటం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటం, ఇవన్నీ కూడా ప్రమాదాల బారిన పడటానికి హేతు అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా టూ వీలర్ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మొత్తం వాహన ప్రమాదాలు, అదేవిధంగా మృత్యువాత పడే వాళ్ళల్లో 50% వీళ్ళే ఉంటున్నారు. దీని మీద మనం పోలీస్ శాఖ వైపు నుంచి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయటం, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా మనం ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. కానీ ఈ ఫైన్స్ ఇంపోజ్ చేయటం కానీ, అవేర్నెస్ క్రియేట్ చేయటం కానీ, మనం ఈ ప్రమాదాలని నియంత్రించడానికి మనం చర్యలు తీసుకుంటున్నాం. కానీ దాన్ని రైట్ పర్స్పెక్టివ్లో ప్రజలు అర్థం చేసుకోరు ఎన్ఫోర్స్మెంట్. కాబట్టి ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం, అవగాహన క్రియేట్ చేయడం కోసం మనం ఈ రోడ్డు భద్రతలో భాగంగా ఈ చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజున మన రాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్టూడెంట్స్ అందరితోటి కలిసి ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ఇక్కడ స్టూడెంట్స్, ప్రజలు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ప్రజలందరికీ కూడా మేము పోలీస్ శాఖ నుంచి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముఖ్యంగా ఈ నియంత్రణ, రోడ్డు ప్రమాదాల నియంత్రణ కోసం పోలీస్ శాఖ సహకరించాలని, ముఖ్యంగా టూ వీలర్ చోదకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని, హెల్మెట్ పెట్టుకుంటే ఒకవేళ ప్రమాదం జరిగినా కూడా వాళ్ళకి మృత్యువాత పడకుండా తప్పించుకోవడానికి కొంతవరకు అవకాశం ఉంటుంది. అది గమనించి పోలీస్ శాఖ సహకరించాలని కోరుకుంటున్నాము. మిగతా నియంత్రణ చర్యల్లో భాగంగా ప్రజలందరూ కూడా గమనించాల్సింది, ఈ ఏది టూ వీలర్ చోదకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయటం కానీ, తాగి డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయటం కానీ, ఇటువంటి ముఖ్యంగా ప్రమాదాల కారణాలు. వాటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈ పోలీస్ శాఖ సహకరించాలని, అదేవిధంగా ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రజలందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు రోడ్డు భద్రతా మాసోత్సవాల భాగంగా ఏపీఎస్ఆర్టీసీ వారు, అదేవిధంగా పోలీస్ శాఖ, విద్యార్థులతో కలిపి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ మన ఆర్టీసీ బస్టాండ్ నుంచి పోలీస్ స్టేషన్ మీదుగా పాత బస్టాండ్ వరకు జరిగింది. ఇందులో మొత్తం ఆర్టీసీ ఎంప్లాయీస్, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, ప్రజలు, విలేకరులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో రోడ్డు నియమావళి పాటించవలసినటువంటి ఆవశ్యకత గురించి తెలియజేయడం అయింది. ప్రతి ఒక్కరు కూడా తక్కువ సమయం ప్రయాణం అయినప్పటికీ కూడా ఖచ్చితంగా ద్విచక్ర వాహనంలో ప్రయాణిస్తే హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని తెలియజేశారు. అదేవిధంగా కారులో వెళ్ళేటప్పుడు సీట్ బెల్టు, అదేవిధంగా రోడ్డు దాటేటప్పుడు కొంచెం గమనించి దాటడము, అదేవిధంగా ఇంకా మద్యం ఎప్పుడైనా ఎవరైనా సేవించినా ఆ రోడ్డు దాటే జాగ్రత్తలు, మ్యాక్సిమం మద్యం సేవించినప్పుడు ఖచ్చితంగా రోడ్డు మీద రాకుండా ఉండడం మంచిది. ఇలాంటి పలు జాగ్రత్తల గురించి కూడా తెలియజేశారు. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్టీసీ నుంచి కూడా, ఏపీఎస్ఆర్టీసీ నుంచి కూడా ఆర్టీసీ డ్రైవర్లందరికీ కూడా ఒకసారి మెడికల్ చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు కూడా డ్యూటీకి వచ్చేటప్పుడు వాళ్ళకు కూడా హెల్మెట్ వేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. వాళ్ళు డ్యూటీకి వచ్చేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మద్యం సేవించకుండా రావాలని తెలియజేస్తూ ప్రతి ఒక్క డ్రైవర్ కూడా ఖచ్చితంగా బ్రీత్ చెక్ చేసిన తర్వాత మాత్రమే డ్యూటీకి వెళ్ళబడతారు. ఇది ఈ ఒక్క మాసంలోనే కాదు, ప్రతిరోజు ఎప్పుడు సిబ్బంది డ్యూటీకి వెళ్ళినా కూడా ఈ జాగ్రత్తలు తీసుకుంటాము. ఇంతవరకు మన రాపూరు డిపోలో కావచ్చు, ఒక్క డ్రైవర్ కూడా మద్యం సేవించి నడిపినట్టుగా ఎక్కడా రికార్డు కాలేదు. సో చాలా వరకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. Thank you.
Hi Nellore, please subscribe to N3 TV.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, New Year draw one couple Malaysia trip, Bumper draw Tata Tiago XE linen batik print 1350 రూపాయలు, 50% ఆఫ్. కళ్యాణ పట్టు 19,998 రూపాయలు, 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000, 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్. లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.